Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయి, తప్పకుండా వినండి. ఈ కథ పేరు విలువిద్య ప్రదర్శనం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడే ఈ శ్రమను మరొకడికి మార్చవలసి వస్తే అలాంటి మనిషిని వెతకడం ఎంతో కష్టసాధ్యమనుకుంటాను. వెనుకటకు చతురసేన మహారాజుకు కొత్త అంగరక్షకుణ్ణి కుదుర్చుకోవటమే ఎంతో కష్టమయ్యింది. శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చతురంగపురాన్ని ఏలే చతురసేన మహారాజుకు ఆనందుడు అనే అంగరక్షకుడు ఉండేవాడు. అలాంటి అంగరక్షకుడు ఏ రాజుకు దొరకడు అన్నమాట. ఆనందుడు చతురసేనుణ్ణి అనేక పర్యాయాలు అనేక రకాల ఆపదల నుంచి కాపాడాడు. అతను పక్కన ఉండగా రాజు మీద ఈగ కూడా వాలడానికి సాహసించదు అని చెప్పవచ్చు. అలాంటి ఆనందుడికి ఆకస్మికంగా ఏదో జబ్బు చేసి చెయ్యి పడిపోయింది. రాజవైద్యులు ఎన్ని చికిత్సలు చేసినా ఆ చేతికి పూర్వపు సామర్థ్యం తిరిగి రాలేదు. అతను బతికి ఉన్నంతకాలము అంతో ఇంతో అవిటిగానే ఉండిపోయేటట్టు కనిపించింది. అప్పుడు ఆనందుడు రాజుతో, మహారాజా, నేను మీ వెంట ఉన్నంతకాలము మీ విషయం ఆలోచించుకోనవసరం లేకుండా పోయింది. నాకు ఇప్పుడు నన్ను గురించి విచారం లేదు గాని మీకు మరో సమర్థుడైన అంగరక్షకుడు ఎలా దొరుకుతాడా అన్న సమస్య నన్ను బాధిస్తున్నదని అన్నాడు. ఆనందుడు రాజభక్తి చతురసేనుడికి బాగా తెలుసును. దేశంలో రాజకీయ పరిస్థితి అంత బాగా లేదు. అందుచేత ఆయనకు ఆనందుడిలాగా సమర్థుడైన అంగరక్షకుడు నిజంగా అవసరమే. ఈ సమస్య గురించి నువ్వు బాధపడకు. నాకు కొత్త అంగరక్షకుణ్ణి చూసే బాధ్యత సేనాపతిది, మంత్రిదీను అన్నాడు చతురసేనుడు ఆనందుడితో. అలా కాదు మహారాజా, నాకొక ఆలోచన తట్టింది. మీకు నచ్చితే నేను చెప్పిన ప్రకారం చెయ్యండి. మీకు సుధన్వుడి పేరు తెలిసే ఉంటుంది. మన రాజ్యంలో అతన్ని మించిన విలుకాడు లేడు. ఆయన మాకు దూరబంధువు. ఒక్కసారి ఆయన చేత విలువిద్యా ప్రదర్శనం ఏర్పాటు చేయించండి. నేను కోరితే ఆయన అంగీకరించి మనకు సహాయపడతాడు అని అన్నాడు ఆనందుడు. రాజధానికి వచ్చి మహారాజును కలుసుకోవలసిందని సుధన్వుడికి పిలుపు వెళ్ళింది. ఆనందుడు కూడా విడిగా ఆయనకు కబురు పంపాడు. తనను చూడవచ్చిన సుధన్వుడితో చతురసేనుడు విలువిద్యా ప్రదర్శనం ఇయ్యమన్నాడు. మహారాజా, నాకు వయసు పైన పడుతున్నది. ఈనాడు నేను చేసే ప్రదర్శనం ఎవరికీ అంత రక్తిగా ఉండకపోవచ్చని అన్నాడు సుధన్వుడు. కాని రాజు బలవంతం మీద సుధన్వుడు ప్రదర్శన ఇయ్యడానికి అంగీకరించాడు. సుధన్వుడు ప్రదర్శన చూడవచ్చిన వారిని ఉద్దేశించి, ఎవరైనా ధైర్యశాలి నెత్తిన పండు పెట్టుకుని నిలబడితే నేను యాభై బారల దూరం నుంచి ఆ పండును కొడతాను. సాహసం ఉన్నవాళ్లు ముందుకు రండని అన్నాడు. సుధన్వుడు కీర్తి వినని వాళ్ళు లేరు. అందుచేత పది పన్నెండు మంది యువకులు ముందుకు వచ్చారు. సుధన్వుడు వారితో, మీకు నాలో ఎంతో నమ్మకం ఉన్నట్టు గ్రహించాను. అయితే మీలో ఎవడో నా విద్య చూసి ఉండడు.
ఏనాడో నేను సంపాదించుకున్న కీర్తి విని ఉంటారు. ఇటీవల నా గురి ఎలా ఉన్నదో నాకే తెలీదు. అందుచేత ఒకటి రెండు బాణ ప్రయోగాలు చేసి తర్వాత అసలు ప్రదర్శనకు వస్తానని అన్నాడు. సుధన్వుడి కోరికపై మహారాజు ఒక పళ్ళెం తెప్పించి అందులో ఒక వెండి గిన్నె, ఒక బంగారు గిన్నె మూతలతో సహా పెట్టించాడు. సుధన్వుడు విల్లు బాణాలు తీసుకుని దూరంగా నిలబడి వెండి గిన్నె మీద మూత కొట్టడానికి ప్రయత్నిస్తాను అంటూ బాణం గురు చూసి వదిలాడు. బంగారు గిన్నె మీద మూత ఎగిరిపోయింది. ప్రేక్షకులు అతని ఓటమికి ఆశ్చర్యపోయారు. తరువాత సుధన్వుడు మరొక ప్రయత్నం చేశాడు. అతను రెండు గంగాళాలు తెప్పించి ఒక దానిలో పన్నీరు, రెండవ దానిలో మంచినీరు పోయించాడు. రెండు బాణాలు తీసుకుని దూరంగా నిలబడి, ఇప్పుడు నేను ఒక బాణంతో పన్నీటి గంగాళానికి చిల్లి పెట్టి రెండవ బాణం ఆ చిల్లిలో ఇరుక్కునేటట్టు చేస్తానని అన్నాడు. అతను వేసిన మొదటి బాణం పన్నీటి గంగాళానికి కాక మంచినీటి గంగాళానికి తగిలి చిల్లు పెట్టింది. అందులో నుంచి నీరు కారసాగింది. అతని రెండో బాణం ఆ చిల్లులోనే ఇరుక్కుని కారే నీటిని ఆపేసింది. సుధన్వుడు యువకులతో, చూశారు కదా, నా మనస్సు సరిగా లేదు, నా గురి కూడా సరిగా లేదు. మీలో ఎవరు పండు నెత్తిన పెట్టుకుంటారని అన్నాడు. యువకులందరూని వెనక్కు తగ్గారు. ఒక్కడు మాత్రం ముందుకు వచ్చి నేను సిద్ధంగా ఉన్నానని అన్నాడు. మహారాజుకు సమీపంలో ఉండి అంతా చూస్తున్న ఆనందుడు రహస్యంగా, మహారాజా, వాడే తమకు అంగరక్షకుడు కాబోతున్నవాడని అన్నాడు. అలా ముందుకు వచ్చిన యువకుడు కొంత దూరం వెనక్కి వెళ్లి నెత్తిన పండు పెట్టుకుని నిలబడ్డాడు. సుధన్వుడు తాను కూడా చాలా దూరం వెనక్కి వెళ్లి విల్లుకు బాణం సంధించాడు. యువకుడి ముఖంలో భయం ఏమీ కనిపించలేదు. ప్రేక్షకులు మాత్రం భయభ్రాంతులై చూస్తున్నారు. సుధన్వుడికి ఆ యువకుడికి మధ్య డెబ్బై బారల దూరం ఉన్నది. అయినా సుధన్వుడు చెవిదాకా లాగి వదిలిన బాణం ఆ యువకుడి నెత్తి మీద పండును ఎగరగొట్టుకుని పోయింది. యువకుడు ఏమాత్రమూ చెక్కు చెదరలేదు. మహారాజు ఆ యువకుణ్ణి అభినందించి అతన్ని ఒక కొత్త అంగరక్షకుడుగా నియమించుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. రాజుగారికి అంగరక్షకుడు కావలసి ఉండగా ఆనందుడు విలువిద్యా ప్రదర్శనం ఎందుకు పెట్టాడు? అందుకు రాజు ఏమని సమ్మతించాడు? సుధన్వుడు తన గురి సరిగా లేదని తెలుసుకున్నాక ప్రదర్శన మానేసి ఇంటికి పోక ఆ యువకుడికి లేనిపోని ప్రాణ సంకటం ఎందుకు తెచ్చిపెట్టాడు? అందరూ బుద్ధిగా వెనక్కు తప్పుకుంటే వాడు మొండి ధైర్యంతో ఎలా ముందుకు వచ్చాడు? వాణ్ణి తన అంగరక్షకుడిగా పెట్టుకోవచ్చునని ఆనందుడు ఏమని సలహా ఇచ్చాడు? ఈ అనుమానాలన్నిటికీ తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకు తన స్థానంలో మంచి అంగరక్షకుణ్ణి ఏర్పాటు చెయ్యాలన్న చింత రాజును బాధించిన దానికన్నా ఆనందుణ్ణే ఎక్కువగా బాధించింది. అందుకోసం ఆనందుడు విలువిద్యా ప్రదర్శనం పెట్టుదామంటే అదే సరైన పద్ధతి కాబోలు అని రాజు అనుకున్నాడు. రాజుకు వాడి యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. నాట్య ప్రదర్శనం పెట్టుదామనే ఆనందుడు అని ఉండినా రాజు సరే అనేవాడే. పోతే సుధన్వుడు తనకు గురి సరిగా లేనట్టు నటించడం అంగరక్షకుడు పరీక్షలో ఒక భాగం. ఎంతో గురికలవాడైతే తప్ప సుధన్వుడిలాగా గురి తప్పడు. అదీ కాక ప్రసిద్ధుడైన విలుకాడు ఆత్మవిశ్వాసం పూర్తిగా ఉంటేనే కాని ఇతరులకు ప్రమాదం కలిగే ప్రదర్శన ఇయ్యడు. తాను జయప్రదంగా ప్రదర్శన ఇయ్యగలనన్న ధైర్యం ఉండబట్టే సుధన్వుడు ఇంటికి పోలేదు. నిజమైన ధైర్యము విచక్షణ జ్ఞానము లేకుండానే తన గురిలో నమ్మకం మాత్రం ఉండి ముందుకు వచ్చిన యువకులను సుధన్వుడు బెదరగొట్ట యత్నించాడు. వాళ్ళు బెదిరారు. కానీ అలా బెదరని వాడు ధైర్యంతో పాటు విచక్షణ జ్ఞానం కలవాడు. సుధన్వుడి గురి శుద్ధంగా ఉన్నదని వాడు గ్రహించి ముందుకు వచ్చాడు. వాడిది మొండి ధైర్యం కాదు. అలాంటి వాడే అంగరక్షకుడుగా పనికి వస్తాడని ఆనందుడు మొదటి నుంచి నమ్మాడు. రాజు వాణ్ణే తన అంగరక్షకుడుగా చేసుకున్నాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా మీకు? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.